Welcome to wild wolf. నేను మీ జాకిర్ హుసేన్. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే జకీర్.
సమంత గారి పైన ఒక డాక్టర్ కొన్ని ఇప్పుడు కొన్ని కామెంట్స్ చేశారు సార్. అందులో ఎంతవరకు నిజం ఉందంటారు? అంటే సమంత ఏదో చీట్ చేశారన్నట్లుగా కామెంట్ చేశారు. సో ఏం చెప్తారు దాని గురించి?
యాక్చువల్గా సమంత గారు ఆమె ఏదో ఆమె పనిలో ఉంటుంది, ఆమె పని ఆమె సినిమాలు ఆమె చేసుకుంటుంది. మ్యారీడ్ లైఫ్ డిస్టర్బ్ అయిన తర్వాత ఎందుకో ఎప్పుడైనా చికాకుగా ఉంటే ఏదో ఎక్స్లో పోస్ట్ చేస్తే ఇది ఖచ్చితంగా ఆ ముందు ఎక్స్ హస్బెండ్ గురించే పెట్టింది, ముందు లైఫ్ గురించే పెట్టిందని వెంటనే సోషల్ మీడియాలో కథనాలు, దేనికి స్పందించట్లేదు. కాకపోతే మొదటి వివాహము ఇబ్బందికర పరిస్థితులు వచ్చిన నేపథ్యంలో సమ్ మయోసైటిస్ అనేదో వ్యాధికి గురైంది, కొంచెం మైల్డ్గా తయారవడము, ఊరికే ఒంటరిగా ఉంటే పిచ్చి పిచ్చి ఆలోచనలు రావడము, కళ్ళల్లో నీరు రావడము, రకరకాలుగా.
Yes
తర్వాత ఆవిడ సద్గురు ఆశ్రమంకి వెళ్ళి రికవర్ అయ్యారని, తర్వాత కొంతమంది మంచి ఫ్రెండ్స్ ఇది అవ్వడం, ఆవిడకి ఓవర్కమ్ అవ్వడానికి కొన్ని మెడిసిన్స్ చెప్పడం, అదే సమ్ నికోటిన్ న్యూక్లియర్ మైండ్ ఏదో సంథింగ్ మెడిసిన్కి సంబంధించి ఏవో చెప్తే అవి ఈవిడ ఫాలో అయింది, ఈవిడ ఓవర్కమ్ అయింది.
yes
అఫ్కోర్స్ అదే టైంలో అక్కడికి ఒక ఆరు నెలలు పోయాక వాళ్ళ ఫాదర్ చనిపోయారు. ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్న సమయంలో సద్గురు లాంటి వాళ్ళు బాగా మోటివేట్ చేసి ఆయన ఆశ్రమంలో మంచి సాత్వికమైన ఆహారం తినిపించడం అన్నీ చేసి మొత్తానికి ఓవర్కమ్ అయింది.
yes
మళ్ళీ ఆవిడ వెబ్ సిరీస్ ఏదో చేసింది సిటాడెల్ అని, తర్వాత సినిమాలు ఇప్పుడు రీసెంట్గా శుభం అనే సినిమా ప్రొడ్యూస్ కూడా చేశారు ఆవిడ.
yes
ఆవిడ మానాన ఆవిడ ఉంటుంది. అయితే రీసెంట్గా ఆవిడ ఏదైతే నేను ఇలా బాధపడినప్పుడు మహిళలు ఎస్పెషల్లీ ఆడపిల్లలు మీరు ఇలా సఫర్ అవ్వద్దు, ధైర్యంగా నిలబడండి, మీరు అనవసరంగా పిచ్చి పిచ్చి ఆలోచనలకి పోయి సూసైడ్ లాంటివి అటెంప్ట్ చేయొద్దు, నాలాగా నేను సఫర్ అవుతున్నాను బట్ ధైర్యంగా ముందుకెళ్ళాలి, ఇదే సరైన సమయం అని చెప్తూ కొన్ని రకాల మెడిసిన్స్ తీసుకోవడం వల్ల నాకు మంచి ఆత్మస్థైర్యం పెరిగింది, దానివల్ల వృద్ధాప్యం కూడా త్వరగా రాదు, మంచి శరీర ఇది అవుతుంది, లివర్కి సంబంధించింది బాగా పనిచేస్తుందని ఆవిడేవో కొన్ని ఆవిడ తీసుకున్న ట్రీట్మెంట్ల నుంచి చెప్పింది.
okay
జనరల్గా ఎలా అంటారంటే సీనియర్ డా కొత్త డాక్టర్ కన్నా సీనియర్ పేషెంట్ గొప్పోడు అంటారు. అప్పుడే మెడికో చేసి వచ్చిన డాక్టరు కన్నా సీనియర్ పేషెంట్ ఏంటంటే ఏది వాడితే ఏది రియాక్ట్ అవుద్ది, ఏది చేస్తే ఏది ఏ ట్యాబ్లెట్ ఏది వేసుకుంటే ప్రాబ్లం అవుద్ది కూడా తెలిసిపోద్ది.
yes
ఇప్పుడు చూడండి, కరోనా తర్వాత ప్రతి ఒక్కరు డాక్టర్ లాగే బిహేవ్ చేస్తున్నారు. ఆ బాడీ పెయిన్సా, డోలో వేసుకున్నావా, అది వేసుకున్నావు అని చెప్పేస్తున్నాం, సజెస్ట్ చేసేస్తున్నాం. అలాగే ఎక్కువ సఫర్ అయ్యే కొద్దీ వాళ్ళకు కొన్ని ట్రీట్మెంట్స్ తెలిసిపోతుంటాయి. లేదు నాకు ఒక చాలామంది డాక్టర్ని కన్సల్ట్ చేయడం వల్ల ఎట్లా ఉంటే బాగుంటుంది అట్లా ఉంటుంది. సో ఆవిడ కూడా ఒక నెటిజన్స్కి చెప్పాలనే ఉద్దేశంతో కొన్ని చెప్పింది. సో ఈ సిరవిక్ అబ్బి, సిరాయిక్ ఏ అబ్బి అని డాక్టర్ ఫిలిప్స్ ఆయన పేరు, ఆయన ఏదో ఈమెమే పెద్ద డాక్టరా, చదివిందా, లివర్ స్పెషలిస్టా, హెపటాలజిస్ట్ ఏదో అంటారు, లివర్ స్పెషలిస్ట్ని. ఈమెకేం తెలుసు, ఈమె సైంటిస్టా, ఈమె చెప్పేవన్నీ అబద్ధాలు, ఆమె చెప్పింది ఫాలో అవ్వకండి, డాక్టర్ వృత్తికి కలంకం చేస్తుంది, అవి ఇవి చెప్పారు.
అలా అనుకుంటే మన విజయవాడలో కూడా వీరమాచనేని గారు Veeramachaneni గారు ఎంత కరెక్ట్గా చెప్పారు, బాబు నీకు సిస్టమ్ ఏమవుతుంది, ఏం జరుగుతుంది, ఈ ఆయిల్స్ అనేదే వద్దు ప్రమాదము, నీకు పల్లీలు కి కిలో రెండు వందలు రెండు వందల యాభై దొరుకుతుంటే నీకు పల్లీల నూనె వంద రూపాయలకి ఎలా దొరుకుతుంది, Refined oil sunflower గింజల నుంచి తీసే ఆయిల్ ఆ కేజీ ఎంత కాస్ట్ ఉంటే నీకు తొంభై రూపాయలు, అప్పుడు తొంభై రూపాయలు అని చెప్పినప్పటికీ ఎట్లా దొరుకుతుందని నేను చెప్తే కరెక్టే కదా అందరి లాజిక్ అన్నారు.
Yes. Yes.
ఒక టీవీ డిస్కషన్లో పెడితే అటుపక్క ఒక స్పెషలిస్ట్ డాక్టర్, ఆయన ఎండిఏ, ఆయనైతే సీరియస్గా తిట్టేస్తున్నాడు వీరమాచనేని, యూజ్లెస్ ఫెలో, నోరు మూసుకుని ఉండు, నీకు తెలియదు, నువ్వు డాక్టర్ చదివావా ఏంటి చదివా అంటే, ఎందుకు అంత ఆవేశపడుతున్నావు ఇక్కడ డాక్టర్గా, నువ్వు నిజంగా డాక్టర్, నిజమే డాక్టర్ చదువుకున్నావు, బట్ ఆయన చెప్పిన లాజిక్ సరిపోయిందిగా.
Yes. Yes.
మీకు అవసరమైన ప్రోటీన్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకోండి, ఎక్కువగా నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ ప్రిఫర్ చేయండి, వాడిన ఆయిల్ని మళ్ళీ వాడొద్దు అని అన్ని చెప్పాడుగా.
Sync అయింది.
చెప్తే ఎవరైనా వినకుండా ఎక్కడ వీళ్ళకి రావాల్సిన బిజినెస్, వీళ్ళకి రావాల్సిన మెడిసిన్ ఇది పోతుందేమో అని ఆ డాక్టర్ లైవ్లోనే వీరమాచనేని గారిని తిట్టడం నేను చూశాను లైవ్. ఒక ఛానల్ ఛానల్ పేరు అనవసరం. ఎందుకంత బరస్ట్ అవుతున్నాడు డాక్టర్, ఎందుకంత ఇరిటేట్ అయిపోతున్నాడు, ఆయన చెప్పిన నిజాలే కదా. నువ్వు చెప్ నిజమేనండి మీరు చెప్పిన నిజాలే, బట్ అందరూ అలా ఉంటారు అనుకోవద్దు, కొందరే ఉండాలి, కొందరు ఉంటారు, బట్ కరెక్టే మీరు చెప్తున్నవన్నీ కల్తీలు అలాగే జరుగుతున్నాయి, నిజమే కదా. ఇప్పుడు షుగర్ ఉంది, షుగర్ వస్తే లైఫ్ లాంగ్ మెడిసిన్ వాడుకోవడం ఏంటండి? ఇప్పుడు జ్వరం వచ్చింది సార్, ట్యాబ్లెట్స్ తగ్గుతుందా లేదా?
ఎస్.
లైఫ్ లాంగ్ జ్వరం ట్యాబ్లెట్ వాడుకుంటున్నారా? మరి అలాగే షుగర్కి కొన్ని రకాల వ్యాధులు లైఫ్ లాంగ్ వాడుకోవడం ఏంటి? మరి ఇన్ని ఇన్వెస్టిగేషన్లు, ఇన్ని ఆర్ఎండీలు జరుగుతున్నాయి కదా, మరి ఆర్ఎండీలో కనిపెట్టరా?
ఎస్.
దానికి ఒక సొల్యూషన్ ఫుల్ స్టాప్ పెట్టరా? అంటే మీకు ఎక్కడ బేరాలు తగ్గిపోతాయని అలా తగ్గకుండా అలా పెంచి పోషిస్తుంటారా? ఈ మధ్యకాలంలో మళ్ళీ కరోనా గురించి వచ్చింది, ఏమంటున్నారు? ఇది ఒక medical mafia
Yes. Medical mafia.
అంటున్నారా లేదా?
Yes.
Medical mafia అంటే ఎవరున్నారు అందులో? ఎవరిని పాయింట్అవుట్ చేస్తున్నారు? చివరికి వచ్చి ప్రజలే పిచ్చోళ్ళు. సో అట్లాగా ఆవిడకి తోచింది, ఆవిడ శరీరతత్వానికి నచ్చింది, సూట్ అయింది, ఇలా అయింది, ఇది బాగానే ఉంటుంది, ఇది వాడి చూడండి అని చెప్పింది. ఇప్పుడు సోకాల్డ్ కొన్ని కొన్ని మెడిసిన్స్ వచ్చాయండి, ఇది వాడండి కండరాల బలంగా అంటాడు ఒక హీరో వచ్చి, ఇంకోటి వచ్చి ఇది వాడండి మీకు దగ్గు తగ్గిపోతుంది అంటాడు ఒకడు.
Yes.
మరి అలా చెప్తున్నారు కదా. సో ఈవిడికి కూడా ఈవిడికి అనిపించింది చెప్పింది కదా.
Yes.
ఇప్పుడు ఆ దగ్గు సిరప్పే ఆ తగ్గట్లే వేసినా కూడా తగ్గట్లేదని చాలామంది చెప్పారు. మరి ఆడు చెప్తున్నాడుగా, మరి ఆడి మీద డాక్టర్ సీరియస్ అయ్యాడా, కామెంట్ పెట్టాడా? మరి ఇప్పుడు సమంత గారి అంటే సమంత లాంటి సెలబ్రిటీల మీద మాట్లాడుకుంటే తనకు కూడా ఓన్ సంథింగ్ ఒక ఇమేజ్ వచ్చేస్తుంది, పెద్దవాళ్ళతో డీల్ పెట్టుకుంటే అలా తయారవుతుంది.
Yes.
కాబట్టి ఆవిడ మా నాన్న ఆవిడ ఏదో ఉంది, ఈ ఏదో వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి లేదంటే ఒక కామెంట్ చేసి ఆవిడకి ఏం తెలియదని మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా చెప్పలేం, ఒక రకమైన పబ్లిసిటీ పబ్లిసిటీ స్టంటా ప్రమోషన్లో భాగమో తెలియట్లేదు.
ఈ మధ్య ఇలాంటి చిన్న చిన్న కాంట్రవర్సీలు, ప్రతి ఒక్క కాంట్రవర్సీ samantha గారి చుట్టూనే ఎక్కువ తిరుగుతూ ఉన్నాయి సార్. అసలు పట్టించుకుంటారంటారా వీటిని samantha?
యాక్చువల్గా samantha పట్టించుకుంటారో లేదో తెలియదు కానీ ఆవిడ మీద మీరు అన్నట్టు బాగా సెంటర్ చేస్తున్నారు ఈ ఇట్లాంటి విషయాలన్నీ కూడా ఊరికే అండము.
ఎస్.
అంటే ఆవిడ అసలే ఒకసారి డిస్టర్బ్ అయిన తర్వాత మెల్లమెల్లగా తేరుకుంటూ వస్తున్న మనిషికి రకరకాలుగా అటాక్ చేయడము, ఇంకాస్త కొంగదీయడం అవసరమా?
ఎస్.
ఇప్పుడు నిజంగా ముందు విడిపోయిన నాగ చైతన్య కూడా ఏం మాట్లాడలేదు, ఆయన కూడా తప్పు ఎక్కడ స్టేట్మెంట్ ఇవ్వలేదు, ఈవిడ కూడా ఆయన గురించి ఏం మాట్లాడట్లేదు, ఎవరు ఏం అనట్లేదు, మీరెందుకు? మొన్న ఎవరు తెలంగాణ ఒక మంత్రి కూడా విమర్శించారు, samantha గారిని అడిగారు, samantha ఎల్లనన్నారు, అందుకే వీళ్ళు ఇలా చేశారని, అది తప్పు.
ఎస్. సురేఖ గారు.
సో అట్లాగా ఆవిడకి సంబంధం లేని వ్యవహారాలు కూడా ఆవిడని లాగి ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు కూడా ఆవిడ గతంలో తీసుకున్న ట్రీట్మెంట్కి సంబంధించి ఏదైతే నాకు ఇది నాకు ఇది బాగుంది, నచ్చింది, మీరు వాడండి. ఇప్పుడు నాకు ఒకసారి ఎట్లాగే చిన్న పిగ్మెంటేషన్ లాగా వచ్చింది. నా ఫ్రెండ్ ఒకడు చెప్పాడు, ఒరే బేబీ సోప్స్ ఉంటాయి కదా అవి వాడు చూడు.
ఎస్.
నేను ట్రీట్మెంట్ తీసుకున్నా తీసుకున్నా కూడా ఆ డెర్మటాలజిస్ట్ ఏమన్నారంటే, సార్ మ్యాక్సిమం తగ్గుతుంది, బట్ ఒక ఎయిటీ నైంటీ పర్సెంటేజ్ ఉంటుంది, పూర్తిగా అయితే పోవండి మచ్చలు అని చెప్పారు. అయితే నాకు తెలిసిన ఫ్రెండ్ ఏమన్నాడంటే, బేబీకి సంబంధించిన సోప్స్ కానీ వాడితే దాంట్లో పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ ఏం వాడరు, బేబీ కాబట్టి సాఫ్ట్గా ఉండి వాడతారు, అవి వాడు చూడరా నీకు యూజ్ అవుద్దేమంటే ఇంకా బేబీకి సంబంధించిన కొన్ని సోప్స్ షాంపూ వాడడం స్టార్ట్ చేశాను. నాకు అది వర్కౌట్ అయ్యింది.
క్లియర్ అయిపోయింది.
నాకు వర్కౌట్ అయ్యి వాడికి అయ్యింది, నాకు చెప్పాడు. నేను కూడా మా బ్రదర్కి వాళ్ళకి కొంతమంది సజెస్ట్ చేశాను, కరెక్ట్ అని, ఇది మంచి వ్యాలిడ్ పాయింటే కదా, వాళ్ళు కొంచెం సాఫ్ట్గా ఉంటాయి కదా అని చెప్పి బేబీ ప్రోడక్ట్ వాడడం స్టార్ట్ చేశారు. వాళ్ళకి అది బాగున్నట్టుంది. మా బ్రదర్కి బేబీ షాంపూ వాడిన తర్వాత వాడి జుత్తు రాలడం తగ్గిందంట.
ఓకే.
అంటే అలాగా చెప్పినప్పుడు తప్పేముంది? దా నువ్వు పెద్ద డాక్టరా, నీకు తెలుసా, నువ్వు పెద్ద డెర్మటాలజిస్టువా అని అంటే, అలాగా samantha గారు చెప్పింది కూడా ఆవిడ స్వీయ అనుభవంతో నాకు ఇది అనిపించింది, ఇది బాగుంది, ఇది వాడాక కూడా నాకు సెటరేట్ అయిందని చెప్పడంలో తప్పేమీ లేదుగా.
ఎస్.
మరి ఈయన ఎందుకు పని కట్టుకొని విమర్శించాలి? ఇంకెవరు లేరా? హెపటాలజిస్టులు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఎవరికి సంబంధించిన వాళ్ళు ఇంకెంతమంది లేరా?
Yes.
ఉన్నారుగా. వాళ్ళందరూ లేని ఈయనకే ఎందుకు వచ్చింది?
Okay.
Maybe promotions, పెద్ద స్టార్తో ఢీకుంటే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాగా, ఎంతవరకు ఆయన పేరు ఎవరికి తెలియదు, ఇప్పుడు పేరు తెలుస్తుందిగా, ఆ డాక్టర్ ఫిలిప్స్ పేరు.
ఎస్.
ఇదొక ఇది అయ్యిండొచ్చు, అంతే అంతే అంతే.
Stunt అయిపోయింది. Okay. Okay sir, thank you.